హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Simple Recipes and Vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి beanfry అయితే చేద్దామండి. ఈ బీన్స్లో ప్రత్యేకించి ఒక పొడి వేసి అయితే ప్రిపేర్ చేద్దామండి. సో స్కిప్ చేయకుండా వీడియోనైతే చూసేయండి. దీనికోసమైతే అరకిలో వరకు బీన్స్ని అయితే తీసుకున్నానండి. దీన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి శుభ్రంగా కడిగి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తరువాత ఫ్రై చేయడానికి స్టవ్ పైన ప్యాన్ పెట్టి 3 స్పూన్ల వరకు ఆయిల్ వేయాలి. ఇది ఫ్రై చేస్తాం కదండి, ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత దీనిలో ఒక స్పూన్ జీలకర్ర, స్పూన్ ఆవాలు వేయాలి. తరువాత కట్ చేసుకున్న ఒక పెద్ద ఉల్లిపాయని వేసానండి. ఉల్లిపాయలు కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. తరువాత దీనిలో కొద్దిగా కరివేపాకు వేసి వేయించాలి. ఉల్లిపాయలు కొద్దిగా వేగిన తరువాత దీనిలో ఒక స్పూన్ వరకు పసుపు వేయాలి. ఉల్లిపాయలు వేగినప్పుడే పసుపు వేసినట్లయితే కర్రీ కలర్ బాగుంటుందండి. అందుకని ఉల్లిపాయలు వేగినప్పుడే పసుపు వేసాను. తరువాత ముందుగా కడిగి పెట్టుకున్న బీన్స్ని అయితే వేయాలి. బీన్స్ వేసిన తరువాత వీటిని ఒకసారి మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. తరువాత దీనిలో టేస్ట్కి సరిపడా ఉప్పు వేసి ఈ బీన్స్ అంతటికి ఉప్పు పట్టేటట్టు ఒకసారి కలుపుకోవాలి. తరువాత వీటిపైన మూత పెట్టి స్లిమ్లో పెట్టి వీటిని మగ్గించుకోవాలి. ఈ బీన్స్ మగ్గేలోన దీనిలో వేయటానికి పొడి అయితే రెడీ చేద్దామండి. దీనికోసమైతే మరోవైపు స్టవ్ పైన ప్యాన్ పెట్టి ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు, కొద్దిగా వెల్లుల్లి రెవ్వలు, అలాగే 4-5 ఎండుమిర్చిని వేయాలి. తరువాత 2 స్పూన్ల వరకు పచ్చి కొబ్బరిని వేసి వేయించాలి. వీటిని కూడా లో ఫ్లేమ్లో ఉంచి వేయించాలండి. ఇవి వేగిన తర్వాత వీటిని దించి పూర్తిగా చల్లారనివ్వాలి. ఇక్కడ నేను అరకిలో వరకు బీన్స్ తీసుకున్నానండి. దీనికి సరిపడా పొడినైతే చేస్తున్నాను. మీరు ఎక్కువ క్వాంటిటీ బీన్స్ను తీసుకున్నట్టయితే ఎక్కువ పొడిని చేసుకోవాలి. ఈ బీన్స్ను మధ్య మధ్యలో కలుపుతూ మగ్గించుకోవాలండి. ఈ బీన్స్ మగ్గేలోన మనం వేయించుకున్న కొబ్బరి ధనియాలు అవి చల్లారవండి. ఇవి మిక్సీలో వేసి మెత్తగా కాకుండా కొద్దిగా బరకగా ఉండేటట్టు మిక్సీ పట్టాలి. తరువాత చూడండి, ఈ బీన్స్ అయితే కుక్ అయ్యాయి.
తరువాత దీనిలో హాఫ్ స్పూన్ వరకు కారం వేయాలి. కారం వేసిన తర్వాత ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. ఇక్కడ పొడి చేసేటప్పుడు ఎండుమిర్చిని వేసాం కదండి, అందుకని కారం తక్కువగానే పడుతుంది. చూడండి, ఈ బీన్స్ అంతా వేగిన తర్వాత దీనిలో మనం ముందుగా మిక్సీ పట్టిన పొడిని అయితే వేయాలి. ఈ పొడి వేసిన తర్వాత అడుగంటేస్తుందండి. లో ఫ్లేమ్లో పెట్టి ఈ బీన్స్ని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న బీన్స్కు నేను చేసిన ఈ పొడిని అంతటిని వేసానండి. ఈ పొడి వేయటము స్కిప్ అయ్యింది. ఈ పొడి వేసిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టి బీన్స్ను మరికొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఈ పొడి వేసి బీన్స్ను ఒకసారి ఫ్రై చేయండి. మంచి వాసనతో చాలా టేస్టీగా వస్తుందండి beanfry అయితే. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అంతే ఫ్రెండ్స్, టేస్టీగా ఉండే beanfry అయితే రెడీ అయింది. ఇది చపాతీలోకి కానీ రైస్లోకి కానీ చాలా బాగుంటుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఈ ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Bye friends.